రేయ్ మూలనేంట్రా పునిగింతలు, చీమలు కొడతాయి, వెళ్ళరా. రేయ్ ఏంటి ఏమైంది?
అమ్మ బ్యాట్ ఫ్రీగా వచ్చి బూస్ట్ కొనలేదు.
సర్లే మనం కొనుక్కుందామే.
డబ్బులు వచ్చే మార్గం చూడు. ఫీజు కట్టడానికి రేపే లాస్ట్ డేట్, గుర్తుందిగా?
నన్ను సరిగ్గా ఉండనీదిరా నీ అమ్మ. ఇప్పుడు ఇప్పుడంటే ఇంకేం చేస్తాం? డైరెక్ట్ ఓం తస్మై శ్రీ సారీ.
One two.
నిష్టగా చేసి ఖండనం మీద దృష్టి పెడతావు శిబివిష్ట, ముష్టి కై వచ్చి నెత్తి పైకెక్కి తిష్ట వేస్తావు అశ్వత్థ.
ఏయ్, ఎవరు నువ్వు?
ఎవరు
ఇక్కడ ఆ ఇంట్లో ఎవరు లేరే?
ఎక్కడ?
ఆ?
Ball aunty, out aunty. అరే అవుట్ రా, ఇంట్లో పడితే అవుట్ అనుకున్నాం కదా, నాది బ్యాటింగ్.
సరే, నేను ఇంకా బయలుదేరుతా.
మావయ్య వచ్చేస్తున్నాడే, కలిసాకెళ్దుగానిలే.
రే ఆపు. రేయ్, నిన్నెక్కడో చూసినట్టుంది.
ఎక్కడ సార్?
ఎక్కడ? ఇక్కడేంటి?
ఇక్కడే సినిమా కానీ
ఇక్కడ ఇక్కడ థియేటర్ ఎక్కడ ఉంది?
అక్కడ ఉంది సార్.
అంటే ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి థియేటర్లు?
అవి
బండెక్కు.
ఎక్కడికి?
మీ ఇల్లు ఎక్కడ?
ఇక్కడే.
అక్కడికే.
ఇక్కడంటే ఇక్కడ కాదు సార్, అక్కడెక్కడో.
ఎక్కడికైనా ఎక్కడి నుంచే వెళ్ళాలి. ఎక్కు. పెళ్ళైందా?
హలో,
అమ్మా
ఎక్కడ నాన్నా?
వస్తున్నాను,
వస్తున్నానే,
ఇంకెంతసేపురా?
వెళ్దామా సార్?
దొరుకుతావు, ఎప్పుడో దొరుకుతావురా, జాగ్రత్త. వెళ్ళి సినిమా చూడు.
గడపం కదవా, మొత్తం టైం బొక్క.
నీకేం ప్రాబ్లం వచ్చినా ఏం అవసరం వచ్చినా మామయ్యని అడుగు, వాడు చూసుకుంటాడు.
ఇంకా నేను బయలుదేరుతానమ్మా.
కాసేపు ఉండవే, వాడు దింపుతాడు.
లేదు, మళ్ళీ ఆఫీస్కి లేట్ అవుతుంది.
ఎలాగెళ్తావు? మిట్ట మధ్యాహ్నం అయింది.
ఫ్రెండ్ వచ్చి పికప్ చేసుకుంటాడు.
మగ ఫ్రెండా?
ఎలా అరేంజ్ చేసావు? టీ తాగుదామా? భాస్కర్, భాస్కర్, ఇది నా లాస్ట్ సెమ్. మా బ్యాచ్లో నేను టాప్ ఫైవ్లో ఉన్నాను కాబట్టి ఈ సెమ్ ఎండింగ్కి సిటీలో దీక్షితులు గారని సీనియర్ క్రిమినల్ లాయర్, ఆయన దగ్గర అసిస్టెంట్గా చేరుతాను. శాలరీ కూడా వస్తుంది బానే. మెల్లగా ప్రాక్టీస్ కూడా పెట్టుకోవచ్చు. సో ఈ ఒక్క టూ మంత్స్ కష్టపడితే లైఫ్ సెట్ అయిపోతుంది. నువ్వు కూడా ఎందులో ఇంట్రెస్ట్ ఉందో చెప్తే ఆ సైడ్ మంచి జాబ్ కోసం ట్రై చేద్దాం. జిరాక్స్ షాప్లో ఎంతకాలం?
రే టిప్పు కూడా పెట్టా. ఉద్యోగాలు ఇద్దంటే ఉద్యోగాలు. నేను డబ్బులు కడతకైనా చదువుకోలేదు, ఆవిడ గారు నాకు పని చూసి పెడుతుందంట.
భయపడే కదా ఫీజు కట్టింది.
జాలిపడి she selfish Anju. అంత కష్టపడి డబ్బులు కడతానా? ఒక thanks అని చెప్పిందా? పైగా ఎదోలా చూస్తుంది. కట్టినవాడు కట్టపోయినోటే.
ఆ.
ఎందుకనే నేను సంజుతో వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనేది. ఎందుకంటే సంజు అనుకో, నేను చిన్న పని చేసినా తను ఎంతో లక్కీ అని ఫీల్ అయిపోతుంది. నేను రెండిస్తే తను రెండిస్తుంది, నేను నాలుగిస్తే తను నాలుగిస్తుంది, నేనేం ఇవ్వలేదంటే ఓ ముద్దిస్తుంది. సాఫ్ట్వేర్ లోన్ కూడా తీసుకొస్తుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ. ఆవిడ గారు రెండు నెలల్లో సెటిల్ అవుతాను అందుకే చూద్దాం. టుంబ్రీ లాయర్. మనకు మాత్రం అంజు సంజు వీళ్ళిద్దరు చాలు. ఏమంటావు?
Cheers my friend.
Cheers.
అటు పెమ్మట ఆలింగడు బంగారు లేడికై అడవికి బయలుదేరను. అక్కడ నుంచి కుంటూ కుంటూ రావణాసుడొచ్చెను, అడవికి వచ్చెను. రావణాసురుడు వచ్చాడు.
అక్కా, నీ అవ్వ మామూలుగా లేదే నీ అవ్వారం. నాకు టైర్ ఇచ్చావు కదక్కా, సెట్ నేను. ఇంటికన్నా టింబర్ డిపోలో పని దొరికిందే. నెలకు పది ట్రిప్పులు వేసినా కానీ దొరకని జీతం.
ఆహా.
అట్టా చూస్తావేందే? ఇగో స్వీట్లు, కొంచెం డబ్బులు ఈడ పెడుతున్నా చూసుకో.
సరే సరే.
మాయలాడన్నా అక్క.
చూసినావా భాస్కరు?
విల్లీ, డివోర్స్ అయి టూ ఇయర్స్ అయిపోయింది. నీకింకా ఏజ్ ఉంది. You are fairly young. మళ్ళీ పెళ్లి చేసుకో. సంజన మీద నీ ఒపీనియన్ ఏమిటి?
అది చిన్నపిల్లే, దానికి నేనేం సరిపోతాను చెప్పు.
ఇదే ఈ మంచితనమే వద్దనేది.
ఇప్పుడేంటి, లైఫ్లో ఎవరో ఒకళ్ళు ఉండాలా? నాకు నువ్వు ఉన్నావు కదమ్మా, నిన్ను చూసుకుంటే సరిపోదా?
ప్రతిసారి నువ్వు ఇలాగే అంటుంటే నేనేం చెప్పగలను?
మళ్ళీ ఎక్స్టెండ్ ఏం అవ్వదు కదా?
మోస్ట్లీ నాలుగు రోజులే, వెళ్ళాక తెలుస్తుంది. జాగ్రత్త. నేను Phone చేస్తాను.
Okay, bye. Miss you. Happy journey.
bye. సరే, నువ్వు కంగారు పడకు, మెల్లగా వాళ్ళ అమ్మతో మాట్లాడదాం, ఓకేనా?
May God bless you.
ఎన్ని రోజులు?
నాలుగు రోజులు పడుతుంది.